Hello, welcome to Mahi Media. నిశ్శబ్ద యుద్ధం కాస్త తన గలం విప్పి పోరుబాట పట్టింది. ఇక బీసీలంతా కలిసి ఏకతాటిపై వచ్చి తమ వాదనని వినిపిస్తున్నారు. మరి ఏం కోరుకుంటున్నారు బీసీలు, వారికి ఎట్లాంటి సమన్యాయం జరగాలి, ఇలాంటి అనేక అంశాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Jajula Srinivas ఉన్నారు, జాతీయ సంఘం బీసీ అధ్యక్షులు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
సో ఏదైతే గలం విప్పి బీసీలంతా ఈరోజు బయటకు వచ్చిన పరిస్థితులు ఉన్నాయి, ఏం ప్రధానంగా ఏం కోరుకుంటుంది బీసీ సమాజం?
ఇప్పుడు గలం విప్పుతుంది, కదం తొక్కుతుంది. బీసీ వాదం అనేది తెలంగాణలో కానీ ఇటు దేశంలో కానీ రోజు రోజుకు బీసీలలో చైతన్యం పెరుగుతుంది. మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలను అన్ని రంగాల్లో మా వాటా న్యాయబద్ధంగా రావాల్సినటువంటి వాటా దక్కనీయకుండా అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఎన్ని రోజులు ఇంకా అన్యాయం, ఎన్ని రోజులు తరతరాలుగా అన్యాయం చేస్తున్నా ఇంకా మౌనంగా ఉండాలనా? కాబట్టి ఖచ్చితంగా ఇవాళ అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు ఇప్పుడు చూశారు, ఒక ఐఏఎస్ ఆఫీసరు బీసీల పోరుబాట అనే పుస్తకాన్ని రచించి విడుదల చేయడం జరిగింది. కాబట్టి అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, వార్డు మెంబర్ నుంచి మినిస్టర్ వరకు ఇవాళ బీసీలు మా వాటా మాకు కావాలంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మా వాటా కోసం రాజీ లేకుండా మేము పోరాడమే లక్ష్యంగా ముందుకెళ్తాం.
అంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి అమల్లోకి వచ్చిన తర్వాత ఇటు కేంద్ర మంత్రివర్గంలో కూడా మొన్ననే బీసీలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది. ఏమంటారు? అంటే సమన్యాయం జరుగుతుందంటారా, లేకపోతే ఇంకా కోరుకో ఇంకా జరగట్లేదని మీరు అభిప్రాయపడుతున్నారు?
మాకు బీసీలలో వస్తున్న చైతన్యాన్ని చూసే రాజకీయ పార్టీలు పదవులు ఇస్తుంటాయి. అందులో భాగంగానే కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, క్యాబినెట్లో కావచ్చు, మంత్రి పదవుల్లో కావచ్చు, మాకు రావాల్సిన వాటా ఇలా వాస్తవంగా యాభై శాతం రావాలి బీసీలకు. కానీ వాళ్ళు ఇచ్చేది ఎంత, పద్దెనిమిది శాతం పదిహేను శాతం ఇస్తారు. అది కాదు కదా. అంటే గతంలో రెండు శాతం మూడు శాతం ఉన్నదాన్ని పదిహేను శాతం చేసారు. దాంతో బీసీలకు ఎక్కువ వాటా అనే ఒక అపవాదం వస్తున్నది. అట్ట కాకుండా బీసీలకు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మా జనాభా దామాష ప్రకారం రావాలి. కాబట్టి కేంద్ర క్యాబినెట్లో ఉండొచ్చు, ఇటు రాష్ట్ర క్యాబినెట్లో ఉండొచ్చు, ప్రాధాన్యత వాటా ఉండాలి, ప్రాధాన్యత శాఖలు ఉండాలి, అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలి. బీసీలలో కూడా అత్యంత వెనుకబడిన వాళ్ళకు ఉండాలి, సంచార జాతులకు ఉండాలి, బీసీలకు ఉండాలి. కాబట్టి వీటన్నిటి మీద ఇలా ఖచ్చితంగా మేము పోరాటం ముందుకు తీసుకుపోతాం.
సో ఫార్టీ టూ రిజర్వేషన్ మీద అసలు ఎట్లాంటి ఉద్యమాలు జరుగుతాయి ఇక ముందు? అంటే లోకల్ బాడీ ఎన్నికలు కూడా ఉన్నాయి, ఎట్లాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు?
కేంద్ర ప్రభుత్వం మెడలోంచి ఫార్టీ టూ రిజర్వేషన్ సాధించుకుంటాం. రాష్ట్రము ఇలా బిల్లు పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని పంపించింది. కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వం ఇలా బీసీల మీద నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఆ బిల్లును ఆమోదించి పంపించాలి. ఎందుకంటే విద్యా ఉద్యోగాల్లో నష్టం జరుగుతుంది, నలభై రెండు శాతం లేకపోవడం వల్ల రాజకీయ రంగంలో నష్టం జరుగుతుంది. కాబట్టి దాన్ని ఇవాళ పూడ్చడం కోసం, ఆ అన్యాయాన్ని సరిదిద్దడం కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కాల్సిందే. దక్కే వరకు కేంద్రం మీద సమరశంకరం మోగిస్తాం తప్పకుండా.
సో అంటే ఇప్పుడు ఏదైతే ఆ కేంద్రంలో ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలు ఎటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది? ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారా, బీజేపీతో నడుస్తారా, బీఆర్ఎస్ వైపు స్టాండ్ తీసుకుంటారా? ఎటువైపు బీసీ సమాజం కదులుతుంది?
మాది రెండు విధానాలు. ఒకటి, పార్టీలకు అతీతంగా బీసీ బిడ్డలు ఎవరు నిలబడితే ఎన్నికల్లో వాళ్ళని గెలిపించడం. రెండు, ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలకు ప్రాధాన్యత ఇస్తుందో, బీసీలకు జనాభా దామాష్ ప్రకారం వాటా ఇస్తుందో, అది ఒక హక్కుగా దక్కాలని చూస్తుందో, న్యాయబద్ధంగా మా గురించి కొట్లాడుతుందో వాళ్ళకే మా మద్దతు ఉంటుంది. అంతే తప్ప ఈ పార్టీకి ఆ పార్టీకి ఏ పార్టీకి అనేది మా స్పెసిఫిక్గా మా బీసీల మద్దతు ఉండదు. బీసీల మేలు గురించి ఎవరు ఆలోచన చేస్తే వారికి మా మద్దతు ఉంటుంది.
చూసారు కదా, ఏదైతే బీసీలకు సంబంధించి సమన్యాయం కోసం పోరాడతాము, రాజ్యాధికారమే దిశగా కూడా తమ గలం వినిపిస్తుంది ఈరోజు బీసీ సమాజం. ఖచ్చితంగా కూడా కేంద్రం కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచైనా సరే బీసీలకు రావాల్సినటువంటి హక్కులను సాధిస్తామని చెప్పేసి కూడా Jajula Srinivas చెప్తున్నారు. అంటే బీసీ సమాజానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా వారికి హక్కులకు ఎట్లాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇక ముందని ఇవన్నీ ప్రభుత్వాలు గుర్తిస్తే తమకు అండగా ఉంటామని చెప్పేసి కూడా వారు భరోసా ఇస్తున్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mahi Media.